తెలంగాణలో లోక్సభ ఎన్నికల పోలింగ్కు ఏర్పాట్లు పూర్తయ్యాయి. 17 లోక్సభ స్థానాలకు రేపు పోలింగ్ జరగనుంది. దాంతోపాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్ కు అసెంబ్లీ స్థానానికి కూడా ఉప ఎన్నిక జరగబోతోంది. రేపు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరగనుంది. 17 ఎంపీ స్థానాల్లో 525 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 35,809 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసింది ఈసీ. ఇవాళ సాయంత్రం కల్లా ఎన్నికల సామాగ్రితో సిబ్బంది పోలింగ్ స్టేషన్స్ కు చేరుకునేలా ఏర్పాట్లు చేస్తోంది. 1,90,000 మంది డైరెక్ట్ విధుల్లో పాల్గొంటున్నారు. ఇక మొత్తం 3 లక్షల మంది సిబ్బంది ఎన్నికల విధులు నిర్వర్తిస్తారని ఈసీ తెలిపింది. ఈ ఎన్నికల్లో మొత్తం 3 కోట్ల 32 లక్షల మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు. హైదరాబాద్ జిల్లా పరిధిలోని అన్ని డీఆర్సీ సెంటర్స్ లో ఈవీఎంలు, ఇతర సామాగ్రి పంపిణీ ప్రారంభమైంది. పోలింగ్ స్టేషన్ల కేటాయింపును ర్యాండమైజేషన్ లో పూర్తి చేసి ఎన్నికల సిబ్బందికి సామాగ్రిని అందజేస్తున్నారు. పోలింగ్ సామాగ్రి పంపిణీ ప్రక్రియను సీఈఓ వికాస్ రాజ్ పరిశీలించారు. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లోని డీఆర్సీ సెంటర్లో పోలింగ్ సామాగ్రి పంపిణీని పరిశీలించి ఉద్యోగులకు పలు సూచనలు చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నాయి. రేపు ఉదయం పోలింగ్ కేంద్రంలోకి వీళ్ళందరూ కూడా వెళ్ళనున్నారు. వికాస్ రాజు ఉన్నారు. సార్ చెప్పండి, ప్రధానంగా ఏర్పాట్లు ఏ విధంగా సాగుతున్నాయి? మీరు ఇక్కడ పరిశీలించారు కదా, ఎట్లా ఉంది?
ఆల్ టీమ్స్ వచ్చేసినాయి, వాళ్ళ వాళ్ళ మటీరియల్ తీసుకున్నారు, చెక్ చేస్తున్నారు. By and large they are all ready. ఇంకా ఒక గంటలో చెక్ చేసి లంచ్ చేసి వాళ్ళు బయలుదేరతారు. మెడికల్ టీమ్స్ కూడా వచ్చేసినాయి, సెక్యూరిటీ టీమ్స్ కూడా ఉన్నాయి. All transport is also ready. So we are all good, all good.
అంటే ప్రధానంగా హైదరాబాద్ నగరంలో చాలా క్రిటికల్ పోలీస్ స్టేషన్స్ కూడా ఉన్నాయి కదా సార్, వాటి విషయంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవడం?
ఆ ప్రతి క్రిటికల్ స్టేషన్లో ఉన్న అరేంజ్మెంట్స్ సిఆర్పిఎఫ్ ఉండవచ్చు, అంటే సెంట్రల్ ఫోర్సెస్ ఉండొచ్చు, వెబ్ కాస్టింగ్ ఉండొచ్చు, లేకపోతే మైక్రో అబ్జర్వర్స్, ఇందులో కనీసం ఒకటి లేకపోతే out two or three of these things కూడా ఉంటాయి. So that will all the arrangements will be there in all 9,900 polling stations that are there in the state.
అంటే రెండు దఫాల్లో శిక్షణ ఇచ్చారు, మళ్ళీ ఒకసారి ఇక్కడ చూడొచ్చు. రెండు దఫాల్లో శిక్షణ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా అధికారులు ఏర్పాటు చేసి వాళ్ళకి ఏ విధంగా దీన్ని ఫిక్స్ చేసుకోవాలి, అదేవిధంగా ఏ విధంగా మాక్ పోలింగ్ నిర్వహించాలనేటువంటి అంశాలపైన అధికారులకు తెలియజేస్తున్నారు. జిహెచ్ఎంసీ కమిషనరు, అదేవిధంగా హైదరాబాద్ ఎన్నికల అధికారి కలెక్టర్, వీళ్ళిద్దరు కూడా పర్యవేక్షిస్తూ ఇక్కడ ముగ్గురితో కలిసి ఇక్కడ పరిస్థితిని సమీక్షిస్తున్నారు. అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటున్నామని చెప్తున్నారు. ఇక్కడికి వచ్చినటువంటి అధికారులకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అవసరమైనటువంటి చర్యలు చేయడంతో పాటు ఇక్కడకు మనం చూడొచ్చు, వాళ్ళకి అవసరమైనటువంటి వాళ్ళతో పాటు ఇంకొక 10 నుంచి 20% వరకు రిజర్వ్ స్టాఫ్ను ఇక్కడ సిద్ధంగా ఉంచారు. ఎవరైనా రాని పక్షంలో లేదంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొని ఆరోగ్యకరంగా ఏదైనా ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు ఏమైనా వచ్చినా కూడా వాళ్ళ ప్లేస్లో రీప్లేస్ చేయడం కోసం రిజర్వ్ స్టాఫ్ను ఇక్కడ ఉంచడం జరిగింది. ఈ విధంగా అవసరమైనటువంటి అన్ని చర్యలు ఇటు ఈవీఎంలు కానీ అదేవిధంగా సిబ్బంది వైపు నుంచి అన్ని జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎన్నికలు నిర్వహించేందుకోసం రేపు ఉదయం ప్రారంభమయ్యేటువంటి పోలింగ్ కోసం అన్ని ఏర్పాట్లు చేశామని CEO Vikas Raj చెప్తున్నారు. కెమెరా పర్సన్ పృథ్వీతో రాముడు, 10TV Hyderabad.